ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో మీకు RRB NTPC ఎగ్జామ్కి సంబంధించి పది రోజుల్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాను, అర్థమెటిక్లో, అలాగే రీజనింగ్లో, అలాగే జనరల్ అవేర్నెస్లో. ఆ టాపిక్స్ మీద మాత్రం మీరు ఫోకస్ చేయండి. ఈ టెన్ డేస్లో మీరైతే చదివి ఆ టాపిక్స్ ప్రిపేర్ అయ్యి మీరు మంచి మార్కులు అయితే స్కోర్ అయితే చేయొచ్చు. ఈ వీడియో ఎవరి కోసం అంటే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వారి కోసం కాదు. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నవారు మీ స్ట్రాటజీస్ అయితే మీకు ఉంటాయి. ఈ వీడియో ఎవరి కోసం అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే వారి కోసం, అలాగే కొన్ని రోజులు ప్రిపరేషన్ అయ్యి మధ్యలో స్టాప్ చేసి మళ్ళీ ప్రిపరేషన్ చేసేవారి కోసం ఈ వీడియో అయితే యూస్ఫుల్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. వారు మాత్రం ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే సార్ మేము అర్థమెటిక్లో మార్క్స్ స్కోర్ చేయడం జరుగుతుంది, అలాగే రీజనింగ్లో స్కోర్ చేస్తున్నాం, బట్ జీకేలో మాకు స్కోర్ అయితే రావట్లేదు, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఇప్పుడు మాకు ఉన్న టెన్ డేస్ టైంలో మేము ఏం ఎలా ప్రిపేర్ అయితే బెటర్ అని చాలామంది అడుగుతున్నారు. వారి కోసం చెప్తాను. మనకి ఇప్పుడు ఉన్న తక్కువ టైంలో ఈ టెన్ డేస్ టైంలో మీరు అన్ని సబ్జెక్టులు కవర్ చేయడం పాసిబుల్ కాదు. అర్థం మనకు history, polity, geography, economy, science ఇవన్నీ కవర్ చేయడం ఇంపాసిబుల్. అంటే మనకు టైం కూడా లేదు అంత కవర్ చేసేంత టైం. మరి మీరు ఏం చేయాలి అంటే నేను అలాంటి వారి కోసమే ఒక ఫార్టీ ఫైవ్ జీకే టాపిక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. నలభై ఐదు జీకే టాపిక్స్. ఇది తెలుగు మీడియంలో ఉంటాయి, అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా ఈ టాపిక్స్ అయితే అవైలబుల్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. రెండు లాంగ్వేజ్లో అవైలబుల్ ఉంటుంది నలభై ఐదు జీకే టాపిక్స్. ఈ నలభై ఐదు జీకే టాపిక్స్ అంటే నేను చూపెడతాను. ఫస్ట్ ఈ నలభై ఐదు జీకే టాపిక్స్లో ఏముంటాయి బేసిక్గా చెప్తాను. మనం న్యూ అపాయింట్మెంట్స్ కానీ, ఇండెక్స్ అండ్ ర్యాంకింగ్స్ కానీ, ఫైవ్ ఇయర్ ప్లాన్స్ కానీ, అలాగే ఇండిపెండెన్స్ మూవ్మెంట్ కానీ, అలాగే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సంబంధించి మీటింగ్స్ కానీ, అలాగే మనకు Indian viceroys, Bengal vice Beng viceroys, governor generals, ఇలా ప్రతి ఒక్క టాపిక్ అయితే ఉంటుంది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే ఇంపార్టెంట్ ఉందో అలాంటి ఫార్టీ ఫైవ్ టాపిక్స్ మీకైతే ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ కూడా చూపెడతాను, don't worry. ఇలాంటి టాపిక్స్ సంబంధించి ఫార్టీ ఫైవ్ టాపిక్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరి టాపిక్స్ మీకు కావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేయండి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. మీరు వీడియోని పాజ్ చేసుకొని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత మీరు ఫార్టీ నైన్ రూపీస్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫార్టీ నైన్ రూపీస్ నలభై ఓన్లీ నలభై తొమ్మిది రూపాయలు, చాలా తక్కువ ధరకు మీకైతే మంచి క్వాలిటీ కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ నలభై తొమ్మిది రూపాయలు మీరైతే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఫార్టీ నైన్ రూపీస్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అయితే చేశాక ఆ పేమెంట్ని స్క్రీన్షాట్ తీసుకోండి. ఆ పేమెంట్ వచ్చేసి కంప్లీట్ అయిపోయాక పేమెంట్ స్క్రీన్షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్షాట్ తీసుకొని ఆ పేమెంట్ స్క్రీన్షాట్ని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఉందిగా nine five four double two six two three seven one, ఈ నెంబర్ మీరు వాట్సాప్లో స్క్రీన్షాట్ పెట్టండి. సేమ్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, don't worry. Nine five four double two six two three seven one ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో స్క్రీన్షాట్ పెట్టడం ద్వారా మీకు ఆ పీడిఎఫ్స్ అయితే సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ముందుగా పేమెంట్ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి, నలభై తొమ్మిది రూపాయలు పేమెంట్ చేయండి, ఆ పేమెంట్ స్క్రీన్షాట్ తీసుకోండి, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్షాట్ పెట్టండి, మీకైతే పీడిఎఫ్స్ అయితే మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. క్యూఆర్ కోడ్ సంబంధించి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, పేమెంట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో కూడా ఏ విధంగా పర్చేస్ చేయాలో మళ్ళీ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. అలాగే మీకు క్యూఆర్ కోడ్ కూడా మళ్ళీ అందులో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి కూడా మీరు స్కాన్ చేసి పేమెంట్ అయితే చేయొచ్చు. ఇది దీనికి సంబంధించి మీకు GK Course కావాలనుకుంటే మీరైతే తీసుకోవచ్చు, ఓకేనా.
మనకి ఇక్కడ చూసుకుంటే మెయిన్గా వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్ సెక్షన్, అలాగే రీజనింగ్ సెక్షన్, అలాగే మనకు జనరల్ అవేర్నెస్ సెక్షన్, మూడు సెక్షన్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను. ఆల్రెడీ జనరల్ అవేర్నెస్ సెక్షన్స్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. కానీ మళ్ళీ ఒకసారి బ్రీఫ్గా అన్ని చదువుకుంటూ వెళ్తాను ఆ ఇంపార్టెంట్ టాపిక్స్, అవి ఒకసారి చూడండి. నేను ఆల్రెడీ జీకే సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ వీడియో చేశాను. ఈ వీడియోలో మెయిన్గా మ్యాథమెటిక్స్ అలాగే రీజనింగ్ చెప్తాను, జీకే టాపిక్స్ ఒకసారి చూపెడతాను మీకు, ఓకేనా. ఇక్కడ చూసుకుంటే ముందుగా మ్యాథమెటిక్స్లో కనుక మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటో చెప్తాను. మ్యాథమెటిక్స్లో చూసుకుంటే మనకు ఓవరాల్గా మనకు పదిహేను నుంచి పదహారు టాపిక్స్ అయితే ఉండడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్లో మనకు ఓవరాల్గా పదిహేను నుంచి పదహారు టాపిక్స్ ఉంటాయి. అన్ని ఇంపార్టెంట్ అయితే కాదు. అన్ని ఇంపార్టెంట్ కాదని ఎందుకు అంటున్నానంటే అన్ని ఇంపార్టెంటే, బట్ అన్ని షిఫ్ట్లలో సే అన్ని క్వశ్చన్లు అడగరు. కానీ మనకు రెగ్యులర్గా అడిగే కొన్ని క్వశ్చన్ కొన్ని టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ వచ్చేసి మనకి ఎవ్రీ షిఫ్ట్లో మినిమం రెండు మూడు క్వశ్చన్లు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అలాంటి టాపిక్స్ అయితే మీకు చెప్తాను. రెగ్యులర్గా మనకి యావరేజ్గా మినిమం మూడు క్వశ్చన్లు, రెండు క్వశ్చన్లు ఏ టాపిక్ నుంచి వస్తుందో ఆ క్వశ్చన్ ఆ టాపిక్స్ అయితే మీకు చెప్తాను. మీకు ఎవ్రీ ఒక రెండు మూడు షిఫ్ట్స్కు ఒక ఒక టాపిక్ రెండు మూడు షిఫ్ట్స్కి ఒకసారి అడిగే టాపిక్ మనకు అవసరం లేదు. మరి ఇప్పుడు ఆ టాపిక్స్ ఏంటో చెప్తాను. ఓన్లీ ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఓన్లీ సెవెన్ టాపిక్స్ చెప్తాను. ఈ సెవెన్ టాపిక్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే వెళ్ళండి. మీకు ముప్పై ఐదు మార్కులకు ముప్పై ఐదు మార్కులు వస్తాయని గ్యారంటీ. మీకు ముప్పై ఐదు మార్కులకు మీకు ముప్పై ఐదు మార్కులు వస్తాయని నేను చెప్పట్లేదు. అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వస్తాయని చెప్పట్లేదు. బట్ మీకు గుడ్ నెంబర్ ఆఫ్ మార్క్స్ వస్తాయి. మీరు ప్రిలిమ్స్ క్వాలి క్వాలిఫై కావడానికి మీకు అవుట్ ఆఫ్ అవుట్ మార్క్స్ అయితే అవసరం లేదు. మనకు మినిమం కొన్ని మార్క్స్ ఒక సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ వస్తే కనుక మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే. కాబట్టి మీరు ఈ కాబట్టి మీరు ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మీరైతే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాను. మనకు మ్యాథమెటిక్స్లో కనుక చూసుకుంటే మనకు థర్టీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. మ్యాథ్స్లో వచ్చేసి మనకు ప్రిలిమ్స్లో కనుక చూసుకుంటే థర్టీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఎయిటీన్ ప్లస్ పెట్టినా మీకు సేఫ్ అని చెప్పుకోవచ్చు. పద్దెనిమిది పైగా క్వశ్చన్స్ మీరు మినిమం పద్దెనిమిది క్వశ్చన్స్ పెట్టినా మీరు ప్రిలిమ్స్లో ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు థర్టీకి థర్టీ పెట్టాల్సిన అవసరం లేదు, థర్టీకి థర్టీ మార్క్స్ రావాల్సిన అవసరం అయితే లేదు. మరి ఈ థర్టీ మనకి మినిమం ఈ ఈ టాపిక్స్ అయితే మనకి ఎయిటీన్ ఎయిటీన్ మార్క్స్ వస్తాయంటే వస్తాయి, ఓకేనా. ఈ ఈ టాపిక్స్ వచ్చేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. ఆ టాపిక్స్ ఏంటో చెప్తాను. ముందుగా వచ్చేసి నెంబర్ సిస్టమ్. నెంబర్ సిస్టమ్ అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్ మన రైల్వే ఎగ్జామ్స్లో. నెక్స్ట్ వచ్చేసి సింప్లిఫికేషన్స్. సింప్లిఫికేషన్ అనే టాపిక్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్లో నుంచి కూడా మనకు రెగ్యులర్గా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మెన్సురేషన్ అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. అలాగే మనకు పర్సంటేజెస్ అనే topic important, profit and loss important, అలాగే సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్, అలాగే మనకు రేషియో అండ్ ప్రపోర్షన్స్ అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్లన్నీ మనకు రెగ్యులర్గా ప్రతి షిఫ్ట్లో మినిమం రెండు క్వశ్చన్లు కానీ మూడు క్వశ్చన్లు కానీ వచ్చే టాపిక్సే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టాపిక్స్ని అయితే ప్రిపేర్ చేయండి, ప్రిపేర్ అవ్వైతే అవ్వండి. తక్కువ టైంలో ఇప్పుడు ఉన్న ఈ టాపిక్స్ కనుక ప్రిపేర్ అయ్యి వెళ్తే మీకు మంచి మార్క్స్లో మ్యాథమెటిక్స్ సెక్షన్లో అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మీరు బేసిక్స్ అయితే నేర్చుకోండి. ఏదైనా యూట్యూబ్ ఛానల్ కానీ ఎక్కడన్నా ఆన్లైన్లో మీరు ఓపెన్ చేసి మినిమం బేసిక్స్ అయితే నేర్చుకోండి. నేర్చుకొని మనకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. మనకి ఏదైతే మనకు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి రైల్వే కండక్ట్ చేసింది కదా, ఏఎల్పి, జేఈ, టెక్నీషియన్ ఇలాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది కదా, అందులో ఉన్న మ్యాథ్స్ క్వశ్చన్లు, మ్యాథమెటిక్స్ క్వశ్చన్లు మీరు ప్రాక్టీస్ చేయండి. ఎనఫ్.
ఈ క్వశ్చన్స్ ఈ టాపిక్స్ నుంచి మాత్రమే క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. అందులో నుంచే మోడల్స్ నుంచే క్వశ్చన్లు అయితే మీకు రావడం జరుగుతుంది. ఫస్ట్ మీరు బేసిక్స్ అయితే ఒక టాపిక్ సంబంధించి మీరు నెంబర్ సిస్టమ్ అనేది బేసిక్స్ అయితే నేర్చుకోండి. ఏదైనా యూట్యూబ్ ఛానల్ చూసి యూట్యూబ్ ఛానల్ చూసి బేసిక్స్ నేర్చుకోండి. నెక్స్ట్ నేర్చుకున్నాక మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీకు టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ ఎక్కడైనా మీకు దొరుకుతాయి, మనకు వెబ్సైట్లో కానీ దొరుకుతాయి. ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అన్ని మనకు జేఈ, ఏఎల్పి, టెక్నీషియన్ ఇలా ప్రతి ఒక్క ఎగ్జామ్ మన previous year question paper download చేసుకొని అందులో ఉన్న మ్యాథ్స్ మోడల్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి. ఎనఫ్. ఇవన్నీ ఇవన్నిటిని మీరు ఈ ఈ అన్ని టాపిక్స్ను సాల్వ్ చేయండి. సాల్వ్ చేస్తే మీకు అందులో నుంచి క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. ఆ మోడల్స్ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఈజీగా మీరైతే ఎక్కువ మార్కులు అయితే స్కోర్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు రీజనింగ్ సెక్షన్ కనుక చూసుకుంటే రీజనింగ్ సెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే ఇది చాలా ఈజీ టాపిక్ కదా, మాకు రీజనింగ్ వచ్చు, దీనికి పెద్ద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదని చాలామంది అనుకుంటారు. బట్ ఏంటంటే మీకు ఇక్కడ టైం కన్జ్యూమ్ అయ్యే టాపిక్ ఇది అని చెప్పుకోవచ్చు. అంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది ఈ టాపిక్కే, మీకు టైం వేస్ట్ అవుతుంది. మీకు వచ్చిన క్వశ్చన్ మీరు వదిలిపెట్టడానికి కూడా మీకు ధైర్యం అయితే రాదు ఆ టైంలో. కాబట్టి మీరు ఈ టాపిక్ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా తొందరగా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న టాపిక్స్ వచ్చేసి మనకు ఎవ్రీ షిఫ్ట్లో మినిమం రెండు క్వశ్చన్ లేదా మూడు క్వశ్చన్లు అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. ఈ టాపిక్స్ ఏంటో చూద్దాం. మనకు తెలుగు అనాలజీస్ అంటే మన తెలుగులో పోలిక పరీక్ష అనడం అయితే జరుగుతుంది. ఈ పోలిక పరీక్ష అనే టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ మన రైల్వే ఎగ్జామ్లో. నెక్స్ట్ కోడింగ్ అండ్ డీకోడింగ్ నుంచి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కోడింగ్ అండ్ డీకోడింగ్ కూడా మీరు చాలామంది తెలిసే ఉంటుంది, చాలామంది కోడింగ్ అండ్ డీకోడింగ్ చేస్తారు. బట్ కొంచెం క్రిటికల్గా చేయడానికి ట్రై చేయండి, ఇందులో మన టైం వేస్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ సిట్టింగ్ అరేంజ్మెంట్ కానీ అలాగే మనకు ఆర్డర్ అండ్ ర్యాంకింగ్స్, ఈ రెండు టాపిక్ల నుంచి ఏదో క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. ఆర్డర్ అండ్ ర్యాంకింగ్స్ అంటే ఏంటంటే రాజు వచ్చేసి left left to five members అంటాడు, రైట్ టు ఇట్లా ఆ విధంగా క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. మొత్తం టోటల్ ఓవరాల్ క్లాస్లో ఎంతమంది ఉన్నారు అని ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయడం అయితే జరుగుతుంది. అలాంటి ఆర్డర్ అండ్ ర్యాంకింగ్స్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సీటింగ్ అరేంజ్మెంట్ మీకు తెలిసే ఉంటుంది. ఒక సర్క్యులర్ టేబుల్ చుట్టూ కొంతమంది కూర్చుంటారు, ఎవరి పక్కన ఎవరు కూర్చుంటారు, మనకు డాటా అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకు క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అంటే ఏంటంటే మనకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అంటే ఏంటంటే మనకు ఇట్లా మనకు రీజనింగ్లోనే మనకు వచ్చేసి ట్వంటీ సిక్స్ వచ్చేసి twenty six divided by four divided four four into three plus two అని ఇట్లా ఇచ్చి మనకు ఈ రెండు క్వశ్చన్స్ ఈ రెండు సైన్స్ వచ్చేసి ఇంటర్చేంజ్ అవుతే మనకు వాల్యూ ఏమొస్తుంది ఈ విధంగా అడగడం జరుగుతుంది. అలాగే మనకు బాడ్మాస్ రూల్ని అందులో అప్లికేషన్ చేయమంటాడు. బాడ్మాస్ రూల్ని అప్లికేషన్ చేసి కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు మ్యాథమెటికల్ ఆపరేషన్స్లో క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సిలోజిజం నుంచి మనకు చాలా ఇంపార్టెంట్. ఇందులో నుంచి మనకు మూడు క్వశ్చన్లు అయితే మినిమం అయితే రావడం జరుగుతుంది. చాలామంది మార్క్స్ లూజ్ అయ్యే టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఎంత ఎంత ప్రిపరేషన్ అయినా కానీ ఈ టాపిక్ కొంచెం రెగ్యులర్గా ప్రిపేర్ కావడం ద్వారా మీకైతే ఇందులో నుంచి క్వశ్చన్స్ అయితే మీరు అందరూ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డైరెక్షన్స్ అనే టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు అన్ని మోడల్స్ అయితే ప్రాక్టీస్ అయితే చేసుకోండి డైరెక్షన్స్ టాపిక్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి మనకు స్టేట్మెంట్స్ సంబంధించి క్వశ్చన్లు రావడం జరుగుతుంది. Statements and conclusions, assumptions, arguments ఈ మూడు టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. మీరు మెయిన్గా మార్క్స్ లాస్ అయ్యేది మాత్రం ఈ రెండు టాపిక్స్ అని చెప్పుకోవచ్చు. మీరు ఎంత ప్రిపరేషన్లో ఉన్నా కానీ ఈ టాపిక్స్ను పదే పదే ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మీకు అన్నీ తెలిసినట్టు అనిపిస్తాయి, బట్ మార్క్స్ అయితే లూజ్ కావడం జరుగుతుంది ఈ సెక్షన్లో. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ టాపిక్ని చూసుకోండి మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి మనం జనరల్ అవేర్నెస్ సెక్షన్. ఈ జనరల్ అవేర్నెస్ సెక్షన్ వచ్చేసి ఇంపార్టెంట్ టాపిక్స్ చదువుకుంటూ వెళ్తాను. ఆల్రెడీ సంబంధించి వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఆ టాపిక్స్ ఏంటో చెప్తాను. ఇప్పుడు ఆ ఫార్టీ ఫైవ్ ఇంతకుముందు చెప్పిన చెప్పాను కదా forty five topics G K material అని, ఆ ఫార్టీ ఫైవ్ టాపిక్స్ ఇప్పుడు మీకు చెప్పడమే జరుగుతుంది. ఈ టాపిక్ సంబంధించి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే టాపిక్ సంబంధించి ఫుల్ కోర్స్ మీకు కావాలనుకుంటే ప్రాసెస్ ఆల్రెడీ చెప్పాను కదా, ఫార్టీ నైన్ రూపీస్ పేమెంట్ చేసి Screenshot పెట్టండి అని, ఆ ప్రాసెస్ అయితే ఫాలో కండి. ఆ టాపిక్ ఇప్పుడు జనరల్ అవేర్నెస్లో ఉన్న ఆ ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను. ఇప్పుడు జనరల్ అవేర్నెస్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను. ఈ టాపిక్స్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే వెళ్ళండి. ఈ టాపిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఎవరైతే ఫార్టీ నైన్ రూపీస్ పేమెంట్ చేసి ఉంటారో వారికి కనిపించే అన్ని టాపిక్స్ అయితే మీకైతే సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఫుల్ మెటీరియల్ అయితే సెండ్ చేస్తాము, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి చూసుకుంటే ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను. ఈ టాపిక్స్లో మీరు జీకే టాపిక్స్ ఇవి మాత్రమే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. మీకున్న తక్కువ టైంలో వేరే అవకాశం అయితే లేదు. ఈ టాపిక్స్ని ప్రిపేర్ అయ్యి వెళ్తే మీకు మినిమం మంచి మార్కులు అయితే మీకు రావడమే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకు ఫస్ట్ టాపిక్ వచ్చేసి చూసుకుంటే మనకు ఆర్టికల్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, అలాగే అమెండ్మెంట్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. మనకు ఆర్టికల్స్ అంటే మనకు ఆర్టికల్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే తెలిసే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అమెండ్మెంట్స్ సవరణలు, అలాగే పార్లమెంట్, లోక్సభ, రాజ్యసభ సంబంధించింది, president, vice president, chief justice of India, governor functions, అలాగే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటిది, వాళ్ళ టెన్యూర్ కాలపరిమితి ఎంత ఉంటుంది, ఇవన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నిటి సంబంధించి ఫుల్ మెటీరియల్ అయితే ప్రిపేర్ అయితే చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సోర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఏ దేశం నుంచి రాజ్యాంగంలో ఏం తీసుకున్నాం మనం, ఏం హక్కులు ఎక్కడి నుంచి తీసుకున్నాం అనేది అందులో మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. ఈ సోర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి first cabinet ministry after independence. మనకు మనకు మన స్వతంత్రం వచ్చినాక ఫస్ట్ క్యాబినెట్ మినిస్ట్రీ ఎవరెవరు ఉన్నారు. Next Indus Valley civilization, Sindhu Sindhu నాగరికత, బుద్ధిజం అండ్ జైనిజం, అలాగే మౌర్య డైనాసిటీ, మౌర్య వంశం సంబంధించి, అలాగే ఢిల్లీ రాజులకు సంబంధించి మనకు, అలాగే నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే మొఘల్ ఎంపైర్, అలాగే మన governor general of India, governor general governor general of Bengal, అలాగే వైస్రాయ్ సంబంధించింది, అలాగే the revolt of eighteen fifty seven మనకు పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఏడు సంబంధించి యుద్ధం మనకు వచ్చేసి. నెక్స్ట్ సిపాయిల తిరుగుబాటు అంటారు కదా. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ఉన్న ఇంపార్టెంట్ ఈవెంట్స్, మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడ్డ దగ్గర నుంచి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్యలో జరిగిన ఈవెంట్స్కి సంబంధించి, అలాగే major rivers and sub rivers, ట్రిబ్యూటరీస్కి సంబంధించి ఉపనదులు, నదులు మరియు ఉపనదులు అనే టాపిక్, అలాగే అగ్రికల్చర్, అలాగే అగ్రికల్చర్ ఇన్ ఇండియా మన ఖరీఫ్ రబీ సీజన్లో పండే పంటలు ఏంటి వాటి గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి solar system, sports related persons, five year plans, production of India, రెండు వేల పదకొండు సెన్సస్, న్యూ అపాయింట్మెంట్స్, అలాగే మనకు basics of economy, national income, G D P, అలాగే మనకు యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్, అలాగే central government schemes, periodic table, acids base and salt, diseases, అలాగే మనకు ఆర్గ డిస్ ఆర్గ ఆర్గనైజేషన్స్ అండ్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి, అలాగే బుక్స్ అండ్ ఆథర్స్, మనకు ఇంపార్టెంట్ లీడర్స్ చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు పురాతన కాలంలో ఉన్న బుక్స్ అండ్ ఆథర్స్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు బుక్స్ అండ్ ఆథర్స్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇండెక్స్ అండ్ ర్యాంకింగ్స్ కూడా మనకు చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిలిటరీ ఎక్సర్సైజెస్ మనకు అప్డేటెడ్గా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ సమ్మిట్స్, అలాగే next national parks in India, అలాగే ఇంపార్టెంట్ బ్యాటిల్స్, అలాగే states and dance, important states and festivals, dance related dance related persons, అలాగే next instrument related persons, awards మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి awards, dynasty founder dynasty founder and last ruler సంబంధించింది, అలాగే ఇండియా నైబరింగ్ కంట్రీస్ సంబంధించి ప్రధానమంత్రి ఎవరు, కరెన్సీ ఎవరు, ప్రెసిడెంట్ ఎవరు, అలాగే మనకు ఏ దేశంతో ఎంత బౌండరీ లెంత్ షేర్ చేసుకుంది ఇండియా అనేది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఫేమస్ గవ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి మీరైతే నేర్చుకోవాల్సి ఉంటుంది. అన్ని టాపిక్స్ వచ్చేసి అప్డేటెడ్ కంటెంట్తో ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఈ టాపిక్స్ కనుక కావాలనుకుంటే ఆల్రెడీ ప్రాసెస్ చెప్పాను, తీసుకోండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కనుక nine five four double two six two three seven one, ఓకేనా, three seven one nine five four double two six two three seven one ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. క్యూఆర్ కోడ్ అవన్నీ కూడా మీకు పంపిస్తాను, మీరు వాట్సాప్లో మాకు మెసేజ్ చేస్తే. లేదా మాకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే, అలాగే మాకు ఏ విధంగా పర్చేస్ చేయాలో మళ్ళీ స్టెప్ బై స్టెప్ చూసుకోవాలి కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అక్కడ నుంచి కూడా జాయిన్ అయ్యి మీరైతే ఆ ప్రాసెస్ ఏ విధంగా ప్రాసెస్ ఇవన్నీ టాపిక్స్ ఇక్కడ కనిపిస్తున్న టాపిక్స్ ఏ విధంగా బై చేయాలో కూడా చెప్తాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అక్కడ నుంచి చూసుకోండి. ఈ టాపిక్స్ మనకు తెలుగు మీడియంలో ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, మీరైతే బై చేసుకోవచ్చు. ఏ విధంగా సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు ఖచ్చితంగా ఈ టాపిక్స్ కనుక ఎవరైతే ప్రిపేర్ అయ్యి వెళ్తారో వారికి ఖచ్చితంగా మంచి మార్కులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా డౌట్స్ ఈ టాపిక్స్ సంబంధించి డౌట్స్ కనుక ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయొచ్చు. Thanks for watching this video. Thank you.